మనిషి జీవితం పుట్టుక నుండి మరణం వరకు ఎలా ఉంటుందో తెలుసా? ఒకటివ దశ గర్భదశ. మనిషి జీవితం తల్లి గర్భంలో మొదలవుతుంది. అండం మరియు వీర్యకణం
కలిసినప్పుడు ఒక కొత్త జీవం రూపుదిద్దుకుంటుంది.
సుమారు తొమ్మిది నెలలు
రెండు వందల డెబ్బై రోజుల
గర్భంలో పెరిగి
శిశువు జన్మిస్తుంది.
రెండవ దశ శిశు దశ. పుట్టిన వెంటనే ఏడుపు జీవమున సంకేతం. తల్లి పాలతో పెరిగి క్రమంగా కూర్చోవడం, నడక, మాటలాడటం మొదలవుతాయి. ఈ దశలో ప్రేమ, శ్రద్ధ, పోషకాహారం అత్యంత అవసరం. మూడవ దశ బాల్య దశ.
నలుగుమ్మలు వయసులో ఆటలతో, చదువుతో, అన్వేషణతో జీవిస్తారు. స్కూల్కి వెళ్ళడం, అక్షరాలు నేర్చుకోవడం మొదలవుతుంది.
బుద్ధి, శ్రద్ధ, స్వభావం ఏ దశలోనే బలపడతాయి. నాలుగవ దశ కౌమార దశ.
యవన తొమ్మిది సంవత్సరాలు శరీరంలో, మనసులో పెద్ద మార్పులు వస్తాయి. కలలు, ఆశలు, భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి.
విద్య, కెరీర్, స్నేహాలు, ప్రేమ వంటి అనుభవాలు మొదలవుతాయి. ఈ దశలో మార్గదర్శకం చాలా ముఖ్యం.
ఐదవ దశ యువ దశ. ఇరవై నలభై సంవత్సరాలు జీవితంలో స్థిరపడే కాలం. ఉద్యోగం, వ్యాపారం, వివాహం, కుటుంబ జీవితం మొదలవుతాయి. బాధ్యతలు, కష్టాలు, విజయాలు అన్నీ ఎదుర్కోవాల్సి వస్తాయి. లక్ష్య సాధన, కుటుంబ పరిరక్షణ, సమాజానికి సేవ ఇవి ప్రధానంగా ఉంటాయి. ఆరవ దశ మధ్య వయస్సు. నలభై నలభై సంవత్సరాలు. పిల్లల విద్య, భవిష్యత్తు గురించి ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి.
శారీరక శక్తి క్రమంగా తగ్గడం మొదలవుతుంది.
అనుభవం పెరుగుతుంది, కానీ బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన దశ. ఏడవ దశ వృద్ధాప్య దశ.
శరీరం జీర్ణమవుతుంది, కానీ అనుభవం అమూల్యం. శారీరక చింతన, మనవళ్ళు మనవరాళ్లతో గడపడం ఆనందంగా ఉంటుంది.
ఈ దశలో శాంతి, భక్తి, ఆధ్యాత్మికతకు ఎక్కువ ప్రాధాన్యం ఇస్తారు. ఎనిమిదవ దశ మరణం. ప్రతి జీవికి మరణం సహజం. శరీరం భూమికి కలిసిపోతుంది, కానీ మన కర్మలు, జ్ఞాపకాలు నిలుస్తాయి. కొందరి దృష్టిలో ఇది ముగింపు.